అంటే జగన్ గారికి నిజంగా క్రైమ్ అంటే ఎలా చేయాలో, అలాగే చేతికి మట్టి అంటుకోకుండా అవినీతి ఎలా చేయాలన్నదే ఆయనకి తెలిసినట్టుగా ఏ రాజకీయ నాయకుడికి తెలియదండి. నిజంగా ఆ రెండు విషయాల్లో ఆయన అపరమేధావి. ఎలాగంటే ఇవాళ ఒక స్టేట్మెంట్ చూశాను నేను, రెడ్ బుక్ రాజ్యాంగానికి సారీ ఆ రెడ్ బుక్ విధానానికి విరుగుడుగా ఇతను రెడ్ యాప్ అని ఒకటి ప్రవేశపెట్టాడు. అంటే ఇతను కార్యకర్తలకి ఇండికేట్ చేస్తూ ఉన్నాడు. ఇతను ఒక యాప్ నోటి మేము క్రియేట్ చేస్తున్నాం, ఆ యాప్లో మీపై టీడీపీ వాళ్ళు దాడి చేసినా, జనసేన వాళ్ళు చేసినా, భారతీయ జనతా పార్టీ వాళ్ళు చేసినా, ఆఖరికి అధికారులు ఎవరైనా ఏదైనా అన్నా కానీ ఆ యాప్లో విత్ ఫొటోస్ వీడియోస్ మీరు అప్లోడ్ చేయండి, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ నుంచి వడ్డీతో సహా మనం తిరిగి చెల్లించుకునే ప్రయత్నం చేద్దాం, ప్రయత్నంగా తిరిగి చెల్లించేసుకుందాం మనం, కాబట్టి యాప్లో వాటిని పదిలంగా పరచండి అని చెప్పేసి ఒక సలహా ఇచ్చాడు. అది ఈ సలహాతో నిజంగా చెప్పాలంటే కార్యకర్తలు రెచ్చిపోతారన్నమాట. నిజంగా ఒక ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి కార్యకర్తల్ని మనం ఆ విధంగా ప్రోత్సహించటం అంటే ఇండైరెక్ట్గా హింసను ప్రోత్సహించటం. ఇప్పటికే ఆర్థిక నేరగాడు అని ఒక ముద్ర ఇతని మీద ఉంది, దీనికి తోడు ఇవి కూడా హింసను ప్రోత్సహించటం. ఆల్రెడీ ఈ వైసీపీ బ్యాచ్ ఆల్రెడీ ప్రోత్సహిస్తూనే ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఇతను వెనక నుండి భుజం తడుతున్నాడు, ఇంకానండి ఇంకానండి అంటున్నాడు. ఇప్పుడు దాకా మనం చూసాం, ప్రశాంత్ రెడ్డి విషయంలో ప్రసన్న కుమార్ రెడ్డిని ప్రోత్సహించిన తీరు కావచ్చు, పేర్ని నానిని ప్రోత్సహించడం కావచ్చు, అంబటి రాంబాబుని ప్రోత్సహించడం కావచ్చు, మహిళా నాయకుల రోజమ్మతో ఒక మహిళ అనలేని మాటలు అనిపించే ప్రయత్నం కావచ్చు. దీనికి జగన్ గారి ప్రోత్సాహం ఫుల్గా ఉంది. అధినాయకుడు అలా లేకపోతే కింది స్థాయి నాయకుడు అలా ప్రవర్తించరు కదా. ఇప్పుడు ఏమంటాడు ఇతను, రెడ్ యాప్ అనేది ఒక యాప్ నోటి తీసుకొచ్చాం, ఇందులో అప్లోడ్ చేయండి అంటున్నాడు. ఇప్పుడు ఏమవుద్ది అనుకో చెప్పమంటారా నా అంచనా? ఈ ప్రతి చోట అందరూ ఎలక్షన్లో అయితే ఏదో ఉన్నాయి, కానీ ముఖ్యంగా పల్లెటూళ్ళలో చూసుకుంటే వైసీపీ వాళ్ళైనా కూటమి వాళ్ళైనా కలిసిమెలిసి పోతూ ఉన్నారు. అంటే నిత్యం రాజకీయాలు మాట్లాడుకున్నాక జగన్ గారి లాగా లేకపోతే ఇంకొకరిలాగా ఇంకొకరిలాగా ఈ పల్లెటూరులో ఉన్నటువంటి రైతులు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, డబ్బుతోటి.